హాయ్ బెస్టీస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగానే ఉన్నామండి. ఏంటి హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని రెడీ అవుతున్నారు అనుకుంటున్నారా? ఊరికి శ్రీరామనవమి కోసం ఊరు వెళ్తున్నామండి. జర్నీ ఎవరెవరో తెలుసా? నేను, నా పెద్ద కొడుకు. చాలా సంవత్సరాల తర్వాత ఎప్పుడు మేము ఇద్దరం కలిసి వెళ్ళలేదండి, అంత దూరం ట్రావెల్ చేయలేదు. సో తల్లి కొడుకు ఎలాగ ట్రావెల్ చేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అలాగే మా అత్తగారి ఇల్లు అన్నీ చూపిస్తాను. నెక్స్ట్ మేము జర్నీ చేసేటప్పుడు ఏమేమి ఎక్కడెక్కడ ఆగాము, ఏమేమి చూసాము, ఎంత ఎంజాయ్ చేసామనేది మీకు చూపిస్తాను చూడండి. ఈ డోర్ లాక్స్ వేసేసానండి. ఇట్లా వచ్చి ఈరోజు తొందరగానే లేచాను. దీపం పెట్టుకోలేదు, 4-5 డేస్ ఉండం కదా అని అగరబత్తులే వెలిగించాను. నెక్స్ట్ ఇది వచ్చి మొత్తం గిన్నెలన్నీ తోమేశాను. బిందె కూడా, ఎందుకంటే 4-5 రోజులు వాటర్ ఉంటే ఏమైనా పురుగులు ఏమైనా వస్తాయని చెప్పి బిందె అన్నీ కడిగేశాను. ఒక్క అన్నపూర్ణ దేవికి మాత్రంకే దీపం పెట్టానండి, ఎందుకంటే అది పెద్ద డేంజర్ కాదు. గ్యాస్ స్టవ్ కింద ఆపేశాను, సో డేంజర్ కాదు. ఇవన్నీ పొద్దున్న 5 o'clock లేచి చేసుకున్నానండి. నా లగేజ్ సర్దుకోవటం, ఇల్లు పని చేసుకోవటం, మొత్తం అంతా మొత్తానికి రెడీ అయిపోయాము. ఇంకా స్టార్ట్ అవుతున్నామండి. డోర్ లాక్ వేసేస్తే ఇంకంతే, స్టార్ట్ అయినట్టే. ఓకేనా? అందరూ నాకు హ్యాపీ జర్నీ అని చెప్పండి. వేసేసానండి. ఇంకా నేను ప్రిన్సీ గారు స్టార్ట్ అయిపోతున్నాం. మా అబ్బాయి బాయ్. స్టార్ట్ అయిపోయామండి. నేను, నా కొడుకు డ్రైవింగ్ చేస్తున్నాడు. స్టార్ట్ అయిపోయాం. అప్పుడే రింగ్ రోడ్ ఎక్కేసాం కూడా. ఎలిపోచ్చేస్తున్నాం అత్తయ్యో, ఎలిపోచ్చేస్తున్నాము శ్రీరామనవమికి. మా అత్తయ్య ఎంత హ్యాపీగా ఎన్నెన్ని వంటలు చేసేస్తుందో. యాక్చువల్లీ ఈరోజు నాకు బ్యాడ్ లక్, ఈరోజు సాటర్డే. నేను సాటర్డే నాన్ వెజ్ తిన్ను. ఇప్పుడు నా కొడుకు చక్కగా ఏ కేఎఫ్సీనో ఏ మెక్డొనాల్డ్స్ వాడు శుభ్రంగా గుమ్మేస్తాడు. నేను మాత్రం పప్పు వేసుకొని తింటాను. స్టార్ట్ అయ్యాం లేదు, అప్పుడే టోల్ వచ్చింది. నాకు తెలిసి నేను హైదరాబాద్ నుంచి మామిడి కుదురు రాజోల దగ్గర అండి మాది. యాక్చువల్లీ ఆదూరు. 6-7 టోల్స్ ఉంటాయి అనుకుంటా. ఏమన్నా ఫస్ట్ టోల్ అండి. ఇక్కడ నుంచి ఇంకా నామాలు పెడుతూ ఉంటారు మన డబ్బులకి, కార్కి. రింగ్ రోడ్ మీద జర్నీ చేస్తే అసలు జర్నీ చేసినట్టు ఉండదండి, ఎందుకంటే ట్రాఫిక్ ఉండదు, ఏమీ ఉండదు కదా, చాలా ప్రశాంతంగా ఉంటుంది. నన్ను అడిగితే ఇదే రోడ్డు మా అత్తగారింటి వరకు ఉంటే బాగుండు అనిపిస్తుంటుంది. ఇక్కడ ఎక్కితే అక్కడ దిగేటట్టు కదండి. మీకు అలాగే అనిపిస్తుంది. ట్రాఫిక్ జామ్ అయిందంటే పిచ్చేసిపోతుంది నాకు. విజయవాడ వరకు కూడా ప్రాబ్లం ఉండదు, నీట్గానే ఉంటుంది. సూర్యాపేట ఇదంతా నీట్గానే ఉంటుంది. విజయవాడ నుంచి మళ్ళీ ఏలూరు రూట్ వచ్చేసరికి కొంచెం బాగా ట్రాఫిక్ ఉంటుంది. ఇప్పుడు కొత్త ఏమంటారు రింగ్ రోడ్ వేసారు అవుట్ సైడ్ది, సో అది ఎక్కేసామంటే ఇంక ప్రాబ్లం ఉండదు. బట్ మేము వచ్చి రాజమండ్రి వెళ్ళుంటే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. మేము వెళ్ళేది ఎక్కడ, విజయవాడ నుంచి రైట్కి తిరిగిపోవాలి, నియర్ పాలకొల్లు అటు సైడ్ వెళ్ళిపోవాలి. కొంచెం ట్రాఫిక్ కొంచెం బాగానే ఉంటుంది.
ఈ రోజు జర్నీ అంటే రేపు శ్రీరామనవమి కదండి. ఈ రోజు జర్నీ అంటే నిన్నట్లు మొత్తం ఇల్లంతా శుభ్రం చేశానండి. ఇల్లు గుమ్మాలు కడుక్కున్నాను, బట్టలు ఉతుక్కున్నాను, ఐరన్కి ఇచ్చాను, ఐరన్ నుంచి తీసుకొచ్చినవి మళ్ళీ మడతలు పెట్టాను, దేవుడి సామాన్లు తోముకున్నాను, దేవుణ్ణి డెకరేట్ చేసుకున్నాను. ఇదంతా అయ్యేసరికి రాత్రి 11 అయిందండి నా పని అయ్యేసరికి. పనంతా నేనే చేశాను. మళ్ళీ పొద్దున్న లేచాను,
ఐరన్ బట్టలు ఎవరు? నువ్వా?
అంటే నేనే కదా నీకు మూట కట్టించింది, నువ్వు తీసుకెళ్ళావు కదా, నువ్వు తీసుకెళ్ళి తెచ్చావు అంతే. నెక్స్ట్ పొద్దున్న యాక్చువల్ ఏమైందంటే అన్ని పనులు ముందు రోజే చేసేసుకున్నాను కదా అని కొంచెం లేట్గా లేచాను. అంటే 6కి లేచాను అనమాట. 6కి లేచి మళ్ళీ ఇల్లు గుమ్మాలని తుడిచి, అబ్బా ఇంక ఇవన్నీ చెప్పడం ప్రతి లేడీస్ చేసేదే, ఏదో నేను చేసింది మీకు చెప్తున్నాను, మీరు వింటున్నారు కాబట్టి. అయితే ఏమైంది మరి, నేను టిఫిన్ చేయలేదు, బాగా ఆకలేస్తుంది. నా కొడుకు ఎక్కడైనా ఆపితే తింటాను, ఆపుతావా నాన్న?
ఇందాక అక్కడ ఆపుతానంటే ఓడో అక్కడ ఆపమన్నాడు.
అంటే అక్కడ బాగాలేదు, మంచి చోట ఆపుతావని చెప్పి అన్న. ఆపునాను, నాకు బాగా ఆకలేస్తుంది, ఓకేనా? అప్పుడే రెండో టోల్ గేట్కి వచ్చానండి. యాక్చువల్లీ ఇది Vijayawada highway toll gate last. ఇక్కడ విజయవాడ దగ్గరికి, విజయవాడ సైడ్ వెళ్ళాలంటే ఇక్కడ దిగాలి. ఇక్కడ కొంచెం ట్రాఫిక్ ఉందండి. అందరూ శ్రీరామనవమికి ఊరు వెళ్ళిపోతాను అనుకుంటున్నాను, ఎందుకంటే ఊర్లో బాగా జరుపుతారు శ్రీరామనవమి. ఇంత దూరం ట్రావెల్ చేసిన తర్వాత నా కొడుకు ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇదేమిటది, 7 మిడ్ వే ప్లాజా అంట.
7 మిడ్ వే ప్లాజా.
ఇది థర్డ్ టైం రావటం అన్నాం మేము.
ఏముంటాయండి
ఇక్కడ అప్పుడు మేము ఏం తిన్నామో గుర్తులేదు కానీ, బట్ ఇది థర్డ్ టైం అనుకుంటా రావటం. అమ్మాయి ఆకలి ఇంకెక్కువ వేసేస్తుంది నాకు. తినేద్దాం లోపలికి వెళ్ళి. యా ఇది వచ్చాను, ఆల్రెడీ వచ్చాను.
బయట?
పార్క్ చేసేసి. ఇదంతా చెప్పులు అమ్ముతున్నాడు, ఏమిటో బాగున్నాయి చెప్పులు. మొత్తానికి టిఫిన్ తిందామని వచ్చామండి ఇక్కడికి. నేను ఎక్కడికి వెళ్ళినా ఇడ్లీ తింటాను, ఇడ్లీ తప్ప ఇంకేమి తినను. మా అబ్బాయి బోండా తింటాడు, బోండా ఇప్పుడు డైలీ తింటాడు. మైదా పిండి నాన్న తినకూడదన్నా వాడు వినడు. నేనైతే ఇడ్లీ ఆర్డర్ పెట్టుకుంటాను, కానీ నా బ్యాడ్ లక్ ఏంటంటే అక్కడ ఇడ్లీ లేదు. మనకి ఇడ్లీ లేనప్పుడు దోశ తీసుకున్నాను. ఒక వాటర్ బాటిల్ ఆర్డర్ ఇచ్చాడు. నేను అన్నాను, నాన్న చూస్తేనేం పెద్ద హోటల్లా ఉంది, మరి ఎంత బిల్లు వేస్తాడు అని చెప్పి అనుకున్నాను. నెక్స్ట్ ఏంటిది, 4 రకాల పచ్చళ్ళు పెట్టారు. కొబ్బరి పచ్చడి, పల్లి పచ్చడి, స్వీట్ కొబ్బరి పచ్చడి, ఇంకేదో గ్రీన్ కలర్లో ఉంది. బిల్లు అలాగా గట్టిగా కడతాం కదా అని చెప్పేసి మొత్తం వేసుకొని కుమ్మేశాను. మా అబ్బాయి బొండా తిన్నాడు. అయితే మేము తినేసాం కదా, మరి ప్రిన్సీ గడికి పెట్టాలి కదా. బయటకు వచ్చేసిన తర్వాత ఒక రెండు అక్కడ ఇడ్లీ తీసుకుంటే ఏ 100 రూపాయలు వేస్తాడని చెప్పి బయట 2 ఇడ్లీ తీసుకున్నాను. దాని ప్లేట్లో ఇడ్లీ వేసేసి బటర్ మిల్క్ తీసుకున్నాను. బటర్ మిల్క్ తీసుకొని కలిపేసి దానికి పెట్టేశాను. అది తినేసేసి కాస్త వాకింగ్కి వెళ్ళి 1 2 2 ప్రోగ్రాంలు చేసుకొని వచ్చింది. మళ్ళీ కారు ఎక్కేసాం, మళ్ళీ స్టార్ట్ చేస్తాం మా జర్నీ ఊరికి. వాడు హైదరాబాద్ నుంచి కోదాడ వరకు డ్రైవ్ చేసాడండి. సో ఇప్పుడు మేము ఇద్దరం షిఫ్ట్ చేంజ్ చేసుకుంటాం అనమాట. మమ్మీ సో నేను విజయవాడ వరకు నడిపేస్తాను, విజయవాడ నుంచి వాడికి ఇచ్చేస్తాను.
నమ్మకం లేదండి.
నేను నా పరువు తీస్తున్నావు నువ్వు, నీకు అర్థమవుతుందా? నాకున్నది అలవాటు ఏంటంటే నేను చెప్పులు వేసుకున్న షూ వేసుకున్న డ్రైవ్ చేయలేనండి. ఎందుకంటే నాకు ఆ స్పర్శ తెలీదు నేను ఎంత స్పీడ్గా తొక్కుతున్నాను. ఫస్ట్ నుండి కూడా నేను వితౌట్ చెప్పులతోటే డ్రైవ్ చేస్తాను.
బ్రేకులు తొక్కను.
తొక్కుతాను. రే ఎవరో సీట్ బెల్ట్ పెట్టుకోలేదు, నాకైతే సంబంధం లేదు, వెళ్ళిపోతుంది కారు జై అని ముందే చెప్తున్నా. విజయవాడ వరకు ఇచ్చేది లేదు. అసలు కార్ డ్రైవింగ్ వస్తే అసలు ఎంత కాన్ఫిడెంట్ గా ఉంటుంది కదండి. పక్కన వాడు ఎవడైనా మన వాళ్ళు ఎవరైనా మనకి ఏచి నేను తీసుకెళ్ళను పో అంటే ఎవడరా మీరు నన్ను తీసుకెళ్లేదే, నేనే పోతా అనుకోవచ్చు. సో డ్రైవింగ్ నేర్చుకోవాలండి లేడీస్. వీళ్ళతోనే ఎప్పుడు మాటలు పడకుండా, ఒకరి మీద మనం ఆధారపడకుండా. నన్ను చూడండి, ఇప్పుడు నేను ఊరు వరకు కూడా చక్కగా హ్యాపీగా వెళ్ళిపోతాను, అంతేనా లేదా? ఈ కొడుకులకు మాత్రం నేర్పించొద్దండి డ్రైవింగ్. మనమే మన మన ఏమంటారు, మన సెల్ఫ్ డ్రైవే మనకి ముఖ్యం. నేను
లైసెన్స్ గుర్తుపెట్టుకో.
తక్కలా నీ లైసెన్స్ వచ్చినంత నుంచి నువ్వు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు.
నీ లైసెన్స్ మర్చిపోతున్నావు.
నా లైసెన్స్కి హెల్ప్ చేసావనా? Thank you so much. ఇది మిర్రర్ ఒకటి పోయింది నాకు. ఈ మిర్రర్ చాలా ఇంపార్టెంట్ అండి. ఈ మిర్రర్ ఒకటి నాకు చాలా చిరాకు. మీకన్నా మేమే ముందెళ్ళిపోతున్నాము. వద్దు, ఇప్పుడు స్లో అయిపోయినా. విజయవాడలో ఎంటర్ అయ్యాం లేదానండి, ఫుల్ వర్షం అండి. చాలా బాగుంది అసలు, చాలా అందంగా.
మేమే తీసుకొచ్చాం వర్షం. వర్షం మేమే తీసుకొచ్చాం.
ఆ వర్షం మేమే తీసుకొచ్చామా? Okay okay. Weather చాలా బాగుంది. ఇక్కడ వీడియోస్ చేస్తే చాలా బాగుంటది. నా కొడుకుని ఎక్కడైనా ఆపమంటాను వీడియోస్ చేయడానికి. ఆపుతావా?
ఓకే.
ఓకే. ఇప్పుడు కనకదుర్గమ్మ టెంపుల్ మనకి కనిపిస్తుందండి. ఈ ఫ్లైఓవర్ ఎక్కుతున్నాము. నిజంగా నేను బస్సులోనైనా ట్రైన్లోనైనా ఎప్పుడైనా సరేనండి, ఎందుకో తెలియదు ఎంత మంచి నిద్రలో ఉన్నా కరెక్ట్గా దుర్గమ్మ కనిపిస్తుంది అన్న టైంకి నేను లేస్తానండి. లేచి కళ్ళు తెరవగానే నాకు అమ్మవారు కనిపిస్తుంటారు, ఆవిడ టెంపుల్ కనిపిస్తూ ఉంటుంది. అటు వచ్చి అక్కడ ఉంది భవానీ ఐస్లాండ్ అండి. మేము అప్పుడు ఒక 3 డేస్ వచ్చున్నాము. జూన్ ఆర్ జూలైలో వచ్చామండి. అమ్మవారి టెంపుల్కి దారండి, అమ్మవారి గోపురం అండి, అమ్మవారి గోపురం. అమ్మ బంగారు తల్లి, అమ్మ దుర్గమ్మ, చల్ల కాపాడవా తల్లి. మేము కనీసం అప్పుడు ప్రతిసారి సంవత్సరంకి ఒకసారి వచ్చేవాళ్ళం అండి. లాస్ట్ ఇయరే వచ్చాము, ఈ ఇయర్ ఇంకా రాలేదు.
అమ్మ ఇంకా పిలవలేదు నాకు ఈ సంవత్సరం ఇంకా.
అక్కడ కనిపిస్తుంది చూడమ్మా.
అదిగండి అదిగండి అమ్మవారు, అమ్మ బంగారు తల్లి. అందరూ మొక్కుకున్నారా అండి? అసలు వాటర్ లేనే లేవండి, అంత ఖాళీగానే ఉంది. మొన్న వచ్చినప్పుడేమో మొత్తం వరదలతో ముంచేసింది కృష్ణమ్మ. ఇప్పుడేంటో కృష్ణమ్మ కలకల్లాడట్లేదు. మొత్తానికి మేము నరసాపురం వచ్చామండి బాబా. ఇక్కడ నుంచి ఇంకా మా అత్తగారు ఊరు బయలుదేరుతాం మళ్ళీ. మొత్తానికి వచ్చేసామండి. రియల్ రియల్ కోనసీమ, మా అత్తగారు ఊరు. ఇంకొక 10 minutesలో వెళ్ళిపోతానండి. చూడండి, కోనసీమ అంటేనే అందం, అందం అంటేనే కోనసీమ. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఎంత పచ్చగా ఉంటుందండి. ఆ చిన్న చిన్న ఇల్లులు భలే ఉంటది కదండి. నేను వస్తే ఊరు వస్తే చాలా ఎంజాయ్ చేస్తానండి. అసలు మామూలుగా ఎంజాయ్ చేయండి. మా పిల్లలకంటే ఊరంటే చాలా ఇష్టం. Ice cream ice cream ice cream వచ్చిందల్లా కదండి, బాగుంది కదండి. 5 minutes, only 5 minutesలో వెళ్ళిపోతానండి. ఓకే, ఇదేనండి మా అత్తగారి ఇల్లు, మా ఇల్లు. వచ్చేసాం. ఏమిటో చేస్తున్నారు వీళ్ళు. నా చిన్న కొడుకు వచ్చాడు. ఏ నాని
నాని అక్కడ పని చేస్తుంది.
చండాలమా, మీ అంత అందగత్తె ఎవరైనా ఉంటారా అసలు?
నీ అమ్మ ఉండు బాబా, తీకు బాబా.
నీ అమ్ముండు ఎవరు?
చూడనా చూడనా, పాకి వెళ్ళి అలా తెస్తుందా?
ఇక మా అత్తగారు, మా అత్తగారు మా కోసం సూపర్గా ఉన్నారా? పోడు పుడతారట.
ఏయ్ చూసా కుల్లోడా, చూసావా?